No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పది ఒరుగులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం పది ఉన్నాయండి. ఒరుగులు వచ్చేసి పది ఉన్నాయి. పదిలో ఏడు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మొత్తం పది ఒరుగులు ఉన్నాయి. మూడు పెట్ట పిల్లలు, ఏడు పుంజు పిల్లలు ఉన్నాయి. Four to five months friends, నాలుగు నుండి ఐదు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి బ్రదర్ నాగరాజు గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం అయితే చేయలేరు ఫ్రెండ్స్. ఒక యాభై నుండి అరవై కిలోమీటర్లు మాత్రమే చేస్తారు. ఎవరైనా చుట్టుపక్కల వారు కావాలనుకుంటే కాల్ చేయొచ్చండి. టైట్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క పిల్ల ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలనుకున్న వారు మాత్రమే సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.